ఉమ్మడి నెల్లూరు జిల్లా Naidupeta D S P Rajagopal Reddy prime nine news channel నూతన క్యాలెండర్ని ఆవిష్కరించారు. రూరల్ సీఐ వైవి సోమయ్యతో కలిసి డీఎస్పీ కార్యాలయంలో ఈ క్యాలెండర్ని ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నిజం ఇదే మా ఇజం అనే నినాదంతో ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ మంచి క్వాలిటీతో వస్తుందన్నారు. ప్రజల సమస్యల్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువచ్చి ప్రైమ్ నైన్ న్యూస్ ఎంతో సేవ చేస్తుందని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు, ప్రజలకి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
సంవత్సర శుభాకాంక్షలు ఈ నాయుడుపేట ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రైమ్ నైన్ న్యూస్ నిజం మాదే మా ఇజం అనే నినాదంతో మరి చాలా రోజుల నుంచి సేవ చేస్తున్నారు. వారికి కూడా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. వారికి, వారి యాజమాన్యానికి, వారి సిబ్బంది అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు క్వాలిటీ న్యూస్ ఇచ్చి ప్రజా సమస్యలు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొని వచ్చి మరి ప్రజలకు సేవ చేస్తారని, పత్రికా రంగంలో వాళ్ళకి అన్ని విధాల మేలు జరగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన.